మా ఇంట్లో మూడేళ్ళ నుంచి మగ్గం నేస్తున్నాడు. మగ్గం నేస్తాంటే నాకు నిన్న రోడ్లో కనిపించినాడు. రోడ్లో కనిపిస్తే ఏం నాగేంద్ర అంటే అన్నానికి వచ్చినానక్క అన్నాడు. సరేలేరా ఏళ్ళ మగ్గం నేయకని పోయినావు అంటే మా ఇంటికాడికి వచ్చినాడు. బయటేనా, ఇంట్లో కూడా కాదు ఏం కాదు, బయటే. చెల్లి చెప్పల్లా అన్నాను. ఏం డబ్బులు కట్టలేదు అంటే నేను నా దగ్గర లేదక్క, అయిపోయి పెడతాండా, కేసు పెట్టుకోపో పోలీస్ స్టేషన్ ఇవి అట్లా ఇట్లా అన్నాడు. సరేలే చెల్లి అంటే నాకు చీరలు రెండు చెల్లి పెరుక్కొని పోయేదానికి పోయాలకో చీరలు రెండు వడదప్పేసి తాళబొట్టు కట్టుకున్నాడు. తాళబొట్టు తెప్పుకొని ఈ ఇసిపెట్టి ఇసిపెట్టి అంటే ఇసిపెట్టలేదు తాళబొట్టు. ఇసిపెట్టుకొని ఉంటే నేను రెండేట్లు వేసినాను. మా ఇంట్లో ఎవరు లేరునా, మా మా ఇంట్లో ఎవరు లేరు. రెండు వడబిండినాడు చూడు, చేయి ఇక్కడంతా తగిలింది. వడబిండేసి పోలీస్ స్టేషన్లో కేసు కేసు పెట్టపోక నాకు ఇరవై ఐదు లక్షలు మునిగిపోతుంది, నేను ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు అప్పు కట్టాలా, నీ రెండు లక్షలే కాదు కేసు పెట్టమన్నాడు. నేనే హాస్పిటల్కి ఐదు వందలు ఇచ్చి మనిషికి జతను మనిషికి పంపిస్తే మళ్ళీ మా మీదే ఇట్లా పెట్టేసిన అన్న, ఎవరు లేరు మా ఇంట్లో కూడా. బెల్ట్ తీసుకొని ఆయప్ప కొన్ని బెల్టే ప్యాంటు కొన్ని బెల్టే తీసుకొని నడు నడుముకు వాతలు వచ్చేట్టుగా కొట్టుకొని గోడకేసి గుద్దుకున్నాడు. రక్తం వచ్చేట్టుగా వస్తేనే పోలీసులు పట్టకపోతారు, కేసు అవుతుంది, నాకు ఇరవై ఐదు లక్షల అప్పు మునిగిపోతుంది, లేకంటే మునిగిపోదు నాకు, లేస లేదంటే పోలీసులు నన్ను కొట్టకపోరని గోడ గోడకి గుద్దుకొని బెల్ట్ ఆయప్ప బెల్టే ప్యాంటుది తీసేసి బెల్ట్తోని కొట్టుకున్నాడు.
అప్పు ఎగ్గొట్టేదానికి రెండు లక్షలు అప్పు అని చెప్పారు.
కొట్టుకొని అందరం ఆడవాళ్ళు ఉన్నాము అంతే, మగవాళ్ళు అయితే ఎవరు లేరు. అప్పు రెండు లక్షలు ఎగరగుట్టేయాలని చెప్పేసి ఇంకా ఏడో ఉందంట ఇరవై ఐదు లక్షలు, మొత్తం ఇరవై ఐదు లక్షల దాకా ఇరవై ఏడు లక్షలు ఇరవై ఐదు లక్షలు ఉందక్క నాకు, అంతా ఎగిరిపోవాలి నాకు, అందుకని గోడ గుద్దుకుంటాడు అంటాడు. బలవంత బలంగా మనిషి ఉన్నాడు కాబట్టి నేను లాగలేకపోయినాను, అదే అన్న జరిగింది. ఊరికని ఇట్లా వైరల్ ఇట్లా చేస్తున్నాడు అందరికి. పోలీస్ స్టేషన్కి వచ్చేసినాడు. కోసం న్యాయం కోసం వచ్చినా సార్ నేను, మా మీద ఊరికని ఇట్లా పెట్టేసినాడు. మాకు మగ్గాలు కూడా సరిగ్గా నడచడం లేదు. ఇట్లా రెండు లక్షలు లక్ష తీసుకొని ముంచేసి వెళ్ళిపోతే మేము ఎట్లా సార్ బతికేది? ఆ మాట అడిగిన దానికి వాడు ఇట్లా నా మీద జరబడి తాళబొట్టు తెంపుకొని వెళ్ళిపోతా, ఏం చేస్తామని తెంచేసినాడు. ఆ ఎరకు లాక్కుండేసినాము. వాడే గోడ గుద్దుకుండేసి కింద పడిపోయినాడు. కింద పడిపోయి బెల్ట్తో కొట్టుకుండేసి మళ్ళీ ఇది జరగదని రక్తమే రావాలని గోడకేసి గుద్దుకొని పోలీస్ స్టేషన్కి వచ్చినాడు. నా.